హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇంకా ఈ టైంకి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే స్పెషల్ వంకాయ కర్రీ. ఇదిగోండి, కొంచెం తొందరగా అయిపోతుందని వంకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఇంక ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం లేదు, ఇంకేం చేయాలో ఏమో చూడాలి. పిల్లలకి టిఫిన్ అయితే కావాలి కదా. అండ్ జస్ట్ అయితే పాల ప్యాకెట్ ఒకటే తెచ్చిండా, ఇదిగో ఒకటి తెచ్చింది.
పాలు.
బ్రెడ్ వేలే, బ్రెడ్ వేలే.
బయట వద్దాను, బయట తింటాను.
ఓకే, ఇప్పుడైతే వంకాయ వంకాయ అయితే కర్రీ చేస్తున్నా. రైస్ పెట్టేసినాము. వంకాయ రెడీ అయినట్టే. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే చెప్పిన కదా, పాలు అయితే పోస్తున్నా దీనికి ఇప్పుడు. చిక్కటి పాలు ఇంకా కూడా పోసుకోవచ్చు, కానీ మరీ గ్రేవీలా కాకుండా ఇలా వస్తుంది. కొంచెం సిమ్లో పెట్టేసి పాలు పోస్తుంది. వంట అయిపోయింది, ఇంకా చాయ్. పిల్లలకి బాక్సులు అయిపోయినాయి, ఇంకా వంట అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం ఎయిట్ అయిందా? ఎయిట్ అయిపోయింది. కొంచెం మరగాలి చాయ్. రేపటికైతే ఇడ్లీ పెట్టాలా? ఇడ్లీకి మినపప్పు నానబెడతా. ఇడ్లీ చేయక మళ్ళీ బాగా రోజులు అవుతుంది. నేను మినపప్పు కడిగి నానబెడుతున్నా. సాయంత్రం వచ్చిన తర్వాత మిక్సీ పడుతుంది.
ఇదిగోండి పిల్లలు అయితే వెళ్ళారు. ఇక ఆయనకైతే బాక్సులు అయితే పెడతాను. ఇది వచ్చేసి అన్నము, ఇది కర్రీ, ఇదేమో టిఫిన్కి. అండ్ దీంట్లో అయితే సాల్ట్. ఓకేనా? ఇప్పుడైతే బాక్స్లో అయితే పెట్టేస్తున్నా. పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పెడుతున్నాడు అనమాట ఆయన. ఇదిగోండి ఒక స్పూన్ కూడా పెట్టాలి. ఓకే, టైం అయితే ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. Bye bye. Okay అండి, ఇప్పుడైతే ఇంకా పిల్లలు మా వారు కూడా వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నా పని అయితే ఉంటుంది, చాలా ఉంటుంది అనమాట. ఇంకా ఇంట్లో సింక్లో గిన్నెలన్నీ కడిగేసుకొని ఇల్లంతా ఊడ్చేసి ఇంకా నీట్గా అయితే సర్దుకోవాలి. తర్వాత అయితే నేను షాప్కి అయితే బయలుదేరాలి. అండ్ టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. ఎగ్జాక్ట్గా నైన్ థర్టీ వరకే నా పని అంతా కంప్లీట్ అవ్వాలి. అండ్ ఇంకా ఈరోజు అయితే వంకాయ కర్రీ చేశాను. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. పిల్లలు బయట నుండి అయితే ఇడ్లీ తెచ్చుకొని తిన్నారనమాట. రేపటి కోసం అయితే నేను మినపప్పు అయితే నానబెట్టాను, ఇడ్లీ అంటే రేపు ఇడ్లీ చేయడం కోసం. ఇంక ఈరోజు అయితే మినపప్పు నానబెట్టాను కాబట్టి సాయంత్రం మిక్సీ పట్టేసి ఇంకా ఇడ్లీ పిండికి అయితే పెట్టేస్తాను. ఎందుకంటే ఒక్కొక్క రోజు కుదరట్లేదు, ఇంకా వీలవ్వట్లేదు. ఇంకా మా వారైతే నిన్నైతే వెళ్ళలేదు ఆఫీస్కి, ఈ రోజు అయితే వెళ్తున్నారు. నిన్నైతే వేరే పని మీద బయటకి అయితే వెళ్ళాము, దానివల్ల అయితే ఇక వెళ్ళలేదు. యాక్చువల్గా అయితే ఈరోజు కూడా ఉండాలి అనుకున్నారు, కానీ ఇంకా ఒక రోజు ఉంటే కూడా కుదరదు పరిస్థితి అనమాట. అందుకని ఇంకా వెళ్ళిపోయారు, ఇప్పుడే బయలుదేరారు. ఇంకా నేనైతే ఇంట్లో పని అంతా మొదలు పెట్టేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు ఈ టూ త్రీ డేస్ అయితే ఎక్సర్సైజ్ అలాంటివి అయితే ఏం చేయట్లేదు.
అంటే కొంచెం హెడేక్గా ఉంది, అందుకని చేయట్లేదు. అందుకని లేదంటే చేసేదాన్ని. అందుకని ఈరోజు మార్నింగే టీ అయితే తాగేసాను, లేదంటే టీ తాగకపోయేదాన్ని. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగేదాన్ని. ఇంకా ఈ రెండు మూడు రోజులు అయితే జ్యూస్ కూడా తాగట్లేదు, చూడాలి. ఈ రోజైతే మా వారు అయితే చేసి ఇవ్వలేదు అనమాట. ఇంకా తనకి కూడా నిన్నంతా ఇంట్లో తిరిగాము, ఎండలు అయితే ఫుల్ విపరీతంగా ఎండలు ఉన్నాయి. ఎండలో తిరగడం వల్ల ఏమో ఇద్దరికి కూడా అసలు బాగాలేదు నిన్నట్టుండి. ఇంకా అందులో మా చిన్నోడికి కూడా బాగాలేదు, వాడైతే వారం నుండి బాగాలేదు. అసలు ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు. హాస్పిటల్కి వెళ్ళినా కూడా బాగానే ఉంది అంటున్నాడు. వాడికి వాడు కూడా అంతే, ఇప్పుడు బాగుంది అంటున్నాడు, మళ్ళీ కాసేపు అయిన తర్వాత నాకు ఎందుకో తెలియదు బాగాలేదు అని అని అంటున్నాడు అనమాట. నాకు మాకేం అర్థం. ఒక రోజేమో కడుపు నొప్పి అంటున్నాడు, ఒక రోజేమో గొంతు నొప్పి అంటున్నాడు, ఒక రోజేమో మోషన్స్ ఫ్రీ అవ్వట్లేదు అంటున్నాడు, ఒక రోజు ఏమో వాటర్ లాగా పోతున్నాను మోషన్స్ అంటున్నాడు. అసలు ఏం క్లారిటీ లేదు. వాడితో పెద్ద తలనొప్పి అయిపోయింది. ఇది బాధ అనిపిస్తుంది అసలు ఏంటి ప్రాబ్లం అనేది. అయినా కూడా బలవంతంగా అయితే ఈరోజు స్కూల్కి అయితే పంపించేసాము. ఇంకెలా ఉంటుందో చూడాలి, ఎందుకంటే రేపు ఎట్లాగో సండేనే కాబట్టి ఈ రోజుకి ఎట్లాగో ఎలా మెల్లిగా వెళ్ళిరా అని చెప్పేసి అన్ని పంపించాము. వెళ్ళారు స్కూల్కి అయితే ఇద్దరు పిల్లలు, మా వారు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఇంట్లో పని అయితే చేసేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఓకేనా, బ్లాక్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అసలు మర్చిపోయా కానీ రేపు ఎట్లాగో ఏదో ఒకటి తెచ్చుకుంటాం. ఎల్లుండి కూడా
ఏం తెచ్చుకుంటాం రేపు? ఆ?
నాన్ వెజ్ ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా రేపు సండే.
ఆ.
ఇడ్లీ ఎల్లుండి పెడితే అయిపోవు కానీ ఆయనకి చిన్న బాగాలేదు కదా,
మంచిగానే ఉంది, వాడు అట్లనే చేస్తుండు.
మరి బాగాలేదురా, బాగాలేదు అని అంటే మళ్ళీ
వాడు మంచిగానే ఉన్నాడే, వాడు అంతే చేస్తున్నాడు, కావాలని చేస్తున్నాడు.
జస్ట్ చిన్న
యాక్టింగ్.
ఫ్రిడ్జ్లో పెట్టేసి సాంబార్ గిన్నె తీసుకురా, కొంచెం సాల్ట్ వేసి అన్నం అయిపోయింది. సాల్ట్ ఎలా ఉంది?
నీకొకటి వాడికి ఒకటి వేసేస్తుంది అక్షరం ఒకటి. మిగిలింది నీకు అవుతుంది, కొంచెం చిన్నగా అవుతుంది.
ఇంకా
టైం ఎంత? డాడీ ఇంకా రాలేదు.
Eight five
eight అవుతుందా?
అంతే అవుతుందా?
ఎయిట్ అవుతుందా అంటున్నా.
ఇంకా తక్కువ అయింది అనుకున్నావా? ఎంత ఉంది?
వెళ్ళింది. మళ్ళీ కొంచెం ఆయిల్. అన్నం అయిపోగానే తినేసాను. సాంబార్ వేడి చేసి వంకాయ కూర ఎందుకు నచ్చదు?
ఈ చెయ్యి ఉబ్బిందే.
ఏడా ఎందుకు ఏమైంది? ఏడా ఏమైంది?
ఈడ నేను పట్టుకున్న కాడ కింద కొంచెం ఒక్కడే ఇక్కడ ఉబ్బింది.
గేటనా? ఎందుకు ఏమైంది? ఏమైంది?
హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే తొమ్మిది అయితే అయిపోయింది. ఇవాళ అయితే నేనైతే డ్యూటీ కాడ నుంచి వచ్చి నాకా సాంబార్ కొంచెమే, వంకాయ కొంచెమే,
వంకాయ వేయాలా సాంబార్ వేయాలా? కాకరకాయ
అది కాకరకాయ. ఇవైతే మనం చేసింది.
ఇది కొంచెం వేడిగా ఉంది కదా, దీంట్లో దీని మీద
ఇవి ఏమంటారు వీటిని?
కారపూస
కారపూసలు ఉంటాయి. పప్పు, కారపూసలు, వంకాయ కర్రీ.
మాడింది ఉంది అలా
ఇవి మాడింది నాకే వేసేది, ఎందుకు టెన్షన్?
అంతే. నేను తింటున్నంట కూర అస్సలు తినలేదు ఇల్లు తెలుసా.
ఎందుకు
ఇక ఇంత కూర అంత అట్లా పొద్దున్న చేసిన వంకాయ కూర అట్లనే ఉంది.
అవునా, నేను అయిపోయింది అనుకున్నాను. కూర మొత్తం అట్లా వేస్ట్ వదిలిపెట్టారు.
కొంచెం కాకరకాయ పచ్చడి, కాకరకాయ పచ్చడి ఈసారి కొంచెం ఫ్రై కాలేదైతే కొంచెం చేదు ఉంది, అస్సలు ముడతలేదు.
చేదుంటే మంచిదే, ఇది హెల్త్కి చాలా మంచిది. కాకరకాయ పచ్చడి
కొంచెం లైట్గా చేదు ఉంది అంతే, అస్సలు ముట్టట్లేదు వాళ్ళు.
ఏం కాదు, మంచిది కాకరకాయ.
తిను, టైం బాగా అయింది, తొమ్మిది అయిపోయింది,
ఫ్రెండ్స్ మీరు అందరూ భోజనం చేస్తారా? ఇక టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది. తొమ్మిది అనుకున్నాను,
తొమ్మిదిన్నర అయిందా?
తొమ్మిదిన్నర అయిందమ్మా. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ భోజనం చేస్తారా లేదో చెప్పండి.
అయితే బయటకు వెళ్ళాం కదా, బయటకు వెళ్ళినప్పుడు అయితే సరుకులు కూడా తెచ్చుకున్నాము. ఇక మళ్ళీ మధ్యలో మాకు టైం ఉండదని చెప్పేసి బయటకు వెళ్ళిన రోజే వచ్చేటప్పుడు సరుకులు తెచ్చాము. అసలు ఏం సరుకులు తెచ్చామంటే నేను చూపిస్తాను. ఈసారి అయితే చాలా తక్కువ తెచ్చుకున్నాము. లాస్ట్ మంత్ కూడా తెచ్చుకోలేదు, మళ్ళీ ఈ మంత్ కూడా తక్కువ తెచ్చాము. కొంచెం బడ్జెట్ ప్రాబ్లం, అందుకని ఇక తక్కువ తక్కువ తెచ్చుకున్నాం అనమాట. మేము ఏం తెచ్చుకున్నాం అనేది చూపిస్తాను ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే ఇదిగోండి పేస్ట్ అండ్ షాంపూలు, ఇవి వచ్చేసి పసుపు ప్యాకెట్లు. మేము ఇంతకుముందు అయితే సాంబార్ మసాలా వాడేటోళ్ళం కారం, కానీ దాంట్లోనే ఉండేది. ఇప్పుడు అది వాడట్లేదు కాబట్టి స్పెషల్గా మళ్ళీ పసుపు తీసుకున్నాం. అండ్ కొబ్బరి నూనె డబ్బా ఒకటి చిన్నది. తర్వాత చికెన్ మసాలా. మేము ఎవరెస్ట్ వాడతాం కానీ ఎవరెస్ట్ అక్కడ కూడా లేదంట, మరి ఎందుకో తీసుకురా అంటే అది వాడట్లేదేమో. ఇది వచ్చేసి హెన్న. తర్వాత సబ్బులు చిన్నగా ఉన్నాయి ఇవైతే. ఏ మేము ఇంతకుముందు సంతూరు వాడేటోళ్ళము, ఇప్పుడు సమ్మర్ కదా కొంచెం సింతాలు వాడితే బాగుంటుంది అని చెప్పేసి సింతాలు అయితే తీసుకున్నాము. ఎలా ఉంటుందో చూడాలి వాడిన తర్వాత. తర్వాత ఇది జీలకర్ర ఆవాలు వంద గ్రాములు వంద గ్రాములు. తర్వాత రెండు సాల్ట్ ప్యాకెట్లు. ఎప్పుడైనా ఆశీర్వాద్ తీసుకునే వాళ్ళము, ఈసారి మాత్రం టాటా తీసుకున్నాం. ఆల్రెడీ ఇంట్లో ఉన్నది ఇంకొకటి. ఇది కందిపప్పు. కందిపప్పు కూడా ఇంట్లో ఉంది కొంచెం, కేజీ కందిపప్పు తీసుకున్నాం, సరిపోతుంది. అవసరమైన వరకే తీసుకున్నాం, ఎక్కువ ఎక్కువ తీసుకోవడం ఎందుకని తక్కువ తక్కువ తీసుకొని ఇంకా దాన్ని లిమిటెడ్గా వాడుకోవాలి అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి శనగపప్పు, ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇది అంత పెద్దగా వాడము, ఎప్పుడో ఏదైనా అవసరం ఉంటేనే. అండ్ హాఫ్ కేజీ పెసరపప్పు. ఈ పెసరపప్పు కూడా ఈ మధ్యలో కొంచెం తింటున్నాం కానీ అంతకుముందు అయితే పెసరపప్పు అసలు మా ఇంట్లోనే వాడకపోయేటోళ్ళము, ఈ మధ్యలో కొంచెం వాడుతున్నాం.
అండ్ తర్వాత ఇది వచ్చేసి దొడ్డు ఉప్మా రవ్వ, అంటే గోధుమ రవ్వ, గోధుమ రవ్వ ఉప్మా. ఇదైతే ఇక తెచ్చాం కానీ ఏం పిల్లలు అయితే తినట్లేదు, ఇంక తింటే మేము ఇద్దరమే తినాలి. అందుకని ఇది half KG one KG one K G తెచ్చింది.
One K G
తర్వాత ఇది హాఫ్ కేజీ మైదాపిండి. మైదాపిండి ఎక్కువనే తెచ్చేదాన్ని కానీ ఎందుకులే అని ఎక్కువ తేయట్లేదు నేను, ఈ మధ్యలో తగ్గించేస్తాను. అండ్ ఇది వచ్చేసి పావు కేజీ నువ్వులు. నువ్వులు హెడ్ఏక్ ఉన్న వాళ్ళు పరిగెడుపు అంటే మొహం కడిగిన తర్వాత పెనం పైన కొన్ని వేపుకొని ఒక స్పూన్ తినాలంట, హెడ్ఏక్ తగ్గిద్దంట. కొన్ని రోజులు వాడినా కానీ ఇవి కాదు, నల్ల నువ్వులు వాడాలి. కానీ ఇవి కూడా తిందామని చెప్పేసి తెచ్చాను నేను పావు కేజీ. ఇది వచ్చేసి శనగపిండి. మొన్న ఇంట్లో ఉన్న శనగపిండి మొత్తం మనం మురుకులు అంటే కారపూసలు చేసాం కదా, మళ్ళీ ఒక కేజీ తెచ్చాను. ఈసారి బూందీ లడ్డు ట్రై చేయాలి ఒకరోజు కుదిరినప్పుడు. లడ్డు లడ్డు ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ, ఇది ఒక కేజీ ఇంట్లో ఆల్రెడీ ఉంది, అందుకని ఇంకా ఈసారి కొంచెం తక్కువనే తెచ్చాను. తర్వాత ఇది ఉంది, ఇది జెమిని టీ పొడి ఇంట్లో ఉంది ఆల్రెడీ. ఇంకా ఇది వచ్చేసి గోధుమ పిండి, లూజ్ తీసుకోలేదు ఇంతకు ముందు ఫస్ట్లో తీసుకున్నాం కానీ మొన్న ప్యాకెట్లో తీసుకున్నాం కానీ మళ్ళీ లూజ్ తీసుకున్నాం రెండు కేజీలు. తర్వాత బాస్మతి రైస్. బిర్యానీ చేయక చాలా రోజులు అవుతుంది, మనం చికెన్ మానేసినప్పటి నుండి బిర్యానీ తగ్గించినాం, మళ్ళీ ట్రై చేయాలి. ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయో మరి అయిపోయినా తెలియదు. రెండు కేజీలు అవి, రెండు కేజీలా రెండు కేజీలు రెండు కేజీలు తీసుకున్నాం బాస్మతి రైస్.
టూ కేజీస్.
తర్వాత చక్కెర రెండు కేజీలు, ఆల్రెడీ ఇంట్లో రెండు కేజీలు ఉన్నట్టుంది. చక్కెర అయితే ఎప్పటికి ఉంటుంది, చక్కెర టీ పొడి అయితే.
అది వాంటెడ్ కదా మనకి టీ.
అవును, నాకు కాదు నీకు. ఇదైతే చక్కెర టూ కేజీ
నాకైతే టీ కంపల్సరీ ఉండాలి రోజు మార్నింగ్ ఒకసారి.
ఒకసారి తాగుతున్నావు.
మార్నింగ్ దాదాపు ఒకసారి ఎప్పుడన్నా హెడ్ ఏక్ అనిపిస్తే ఇంకో ఇంతకుముందు కూడా అంతే.
ఇంతకుముందు ఇది మినపగుళ్ళు, మినపగుళ్ళు కేజీన్నర తీసుకున్నాం.
ఇవి కూడా కొన్ని ఇంట్లో ఉన్నాయి. ఇంకా ఈ మంత్ కొంచెం ఎక్కువ తీసుకునేటోళ్ళం మేము. ఎక్కువ తీసుకొని అంటే నెక్స్ట్ మంత్ కూడా మీకు సరుకులు లేకపోతే ఇవి అప్పటికి సరిపోయేటట్టు కొంచెం అడ్జస్ట్ అయ్యేటట్టు తీసుకుంటున్నాం. కానీ అట్లా మేము లా అంతకుముందు మంత్ తీసుకున్నప్పుడు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి లాస్ట్ మంత్ మాకు అన్నీ యూజ్ అయినాయి తీసుకోకపోయినా. కానీ ఈసారి మాత్రం మొత్తం తక్కువనే తీసుకున్నాం. అయినా తర్వాత చూద్దాంలే అని, ఎందుకంటే చెప్పాను కదా బడ్జెట్ ప్రాబ్లం ఉందని. ఇది వచ్చేసి టూ కేజీస్ పల్లీలు. పల్లీలు ఎందుకు ఇన్నిగాను అంటే ఏ టిఫిన్ చేసినా కూడా పల్లీల చట్నీనే కావాలి మాకు, అందుకని పల్లీలు ఎక్కువ తీసుకున్నాం. టోటల్గా ఇవైతే మా సరుకులు. ఇంకా దీంట్లో ఫేర్ అండ్ లవ్లీ ఒకటి ఆల్రెడీ పోయిన మంత్దే ఉంది కాబట్టి అది తేలేదు. ఇంకొకటి ఆల్ అవుట్ నిన్న నైట్ పెట్టేసినాము. ఇంక ఇదే అనమాట మేము తెచ్చి ఆయిల్ ప్యాకెట్లు. ఆయిల్ ప్యాకెట్లు ఆల్రెడీ తీసి నేను లోపల పెట్టేసిన. అవి మళ్ళీ ప్యాకెట్లు కదా చినిగితే మళ్ళీ ఆయిల్ పోతుంది కదా అని తీసి పెట్టేసిన. మొత్తానికి టోటల్గా మాకు బిల్ వచ్చేసి రెండు వేల ఐదు వందల యాభై అయినాయి ఈ సరుకులకి. కొన్ని సరుకులే కానీ ఇన్ని అయినాయి.
తక్కువే. అదే డిమార్ట్ పోతే ఇంకొక రైస్ బ్యాగ్ యాడ్ అయ్యేది ఫ్రెండ్స్ వీటికి.
రైస్ బ్యాగ్ తేలే ఎక్కువ.
డిమార్ట్లో తీసుకుంటే ఎక్కువ అవుతాయి. ఎక్కువ అంటే మనమే తీసుకుంటాం కదా ఎగస్ట్రా అన్ని, ఏ మంచిగా అనిపిస్తే అవి తీసుకుంటాం. ఇక్కడైతే అట్లా ఉండదు కదా షాపులో. మనమైతే ఏ అయితే మనం రాసిచ్చామో అవే తీసుకుంటాం, ఇస్తారు కదా. డిమార్ట్ ఇట్లా అట్లా కాదు, మనకైతే ఒక ట్రాలీ ఇస్తారు, ఇక ట్రాలీ నింపుతాం అంతే ఆటోమేటిక్గా. డిమార్ట్ కంటే కిరాణా షాపులో అయితేనే బెస్ట్ నాకు తెలిసి. మనం ఏ అయితే తీసుకోవాలనుకుంటున్నామో అయ్యే తీసుకుంటాం. డిమార్ట్ పోతే ఒకటి తీసుకుందాని రెండు మూడు తీసుకుంటాం, ఎగస్ట్రా అయితే బడ్జెట్ కూడా పెరిగిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా డిమార్ట్లో అయితే మనం ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్
పల్లీలు టూ కేజీస్ రెండు వందలు అంట, అంటే వంద రూపాయల కేజీ పల్లీలు.
ఏంటిది డిమార్ట్లో ఎక్కువ ఉంటాయి అమ్మా. డిమార్ట్ డిమార్ట్ అంటే కానీ
మినపప్పు కేజీన్నరకి వన్ సెవెంటీ త్రీ అండి.
వన్ సెవెంటీ త్రీయా?
పల్లీలకి రెండు డబ్బాలు పోయాలి. పల్లీలు అయితే తొందరగా అయిపోతాయి.
ఇంకేంటి?
ఇంకున్నాయి కదా శనగపిండి.
శనగపిండి ఆల్రెడీ
అట్లా పొడుగులు పెట్టడానికి సరిపోతుంది.
ఓపెన్ చేయాలి, గాలి పోవాలి.
పట్టదు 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 పట్టదమ్మా అది.
సరే, ఉండండి బయట అక్కడ ఏమైనా వేస్తాను. ఇంకా ఇవేమో చిన్న డబ్బాలో పోయాలి.
కాఫీ కడిగి.
ఖరాబ్ అయింది చూసావా? ఇదైతే అక్కడ పెట్టేస్తాను. ఇవి చిన్న డబ్బాలో పోయాలి. సరే, ఇవన్నీ తీసుకో అని చేసి.